నారాయణ హాస్పిటల్ క్యాన్సర్ రోగుల కొరకు అంకాలజీ విభాగాన్ని ప్రారంభించామని నారాయణ వైద్య విద్యా సంస్థల కోఆర్డినేటర్ బీజు రవీంద్రన్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీజు రవీంద్రన్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు అన్ని రకాల క్యాన్సర్ సమస్యలకు మెట్రోపాలిటన్ నగరాలైన చెన్నై, హైదరాబాద్ వంటి మహానగరాలకు వెళ్లవలసి వచ్చేదని, క్యాన్సర్ రోగులకు కూడా నెల్లూరులోని వైద్య చికిత్సలు అందించాలని మా ఫౌండర్ చైర్మన్ పొంగూరు నారాయణ ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు విభాగాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు.
అనంతరం నారాయణ మెడికల్ కళాశాల principal doctor P Srinivasulu Reddy, Narayana hospital medical superintendent doctor B Hariprasad Reddy మాట్లాడుతూ, ఈ అంకాలజీ విభాగంలో మెడికల్, సర్జికల్, రేడియేషన్ ఆంకాలజీతో పాటు పాలియేటివ్ కేర్ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, ప్రారంభ సందర్భంగా క్యాన్సర్ స్పెషలిస్టు సూచించిన వారికి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షల ప్యాకేజీని అందిస్తున్నామని, ఇందులో మహిళలకు 5100 విలువ చేసే పరీక్షలు ఉచితమన్నారు. అలాగే పురుషుల కొరకు 3000 విలువ చేసే పరీక్షలు ఉచితమన్నారు. ఈ అవకాశం 2-3-2025 నుంచి 2-4-2025 వరకు అందుబాటులో ఉంటుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ తరపు నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఓపెనింగ్ ఈరోజు. నెల్లూరు ప్రజలు ఆల్మోస్ట్ అన్ని క్యాన్సర్ ప్రాబ్లమ్స్తో మెట్రో సిటీస్కి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వరకు, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ. సారు ప్రాజెక్ట్ ఏంటంటే, ఇంకా నెల్లూరు ప్రజలు ఏ క్యాన్సర్ ప్రాబ్లంతో కూడా ఎక్కడ వెళ్ళకుండా కంప్లీట్ కాంప్రహెన్సివ్ కేర్ మన హాస్పిటల్లోనే ఇవ్వాలనుకున్నారు సారు. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్తో మేము డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఈరోజు స్టార్ట్ చేసాం. దీని గురించి వివరంగా principal sir, medical superintendent sir, plus మా ఆంకాలజిస్ట్ గ్రూప్ టీమ్ వివరంగా దీని గురించి చెప్తారు.
డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయాలని సంకల్పించారు. దానికంటే ఇంతవరకు ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, లేదా ఎటువంటి కార్యక్రమాల ద్వారా కానివ్వండి, క్యాంపుల ద్వారా కానివ్వండి, నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ తరఫున ఎన్నో కార్యక్రమాలు పేదలకి అందుబాటులోకి తేవడం జరిగింది. అందులో ఇంకొక స్టెప్ అహెడ్ వేస్తూ మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ మంచి ఆంకాలజీ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయాలని సంకల్పించారు. దానికి మాకు ఈరోజు మాతో ఉన్నటువంటి ఆంకాలజీ నిపుణులు కూడా, ఈ క్యాన్సర్ వైద్య నిపుణులు కూడా డాక్టర్ మనోభిరామ్, డాక్టర్ రత్నప్రియ అండ్ డాక్టర్ శ్రీవిద్య గారు మాతో ఉన్నారు. వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులైన ఆంకాలజీ నిపుణులు. క్యాన్సర్ వ్యాధుల్లో నివారణలో కానివ్వండి, ట్రీట్మెంట్లో కానివ్వండి, ఎంతో అనుభవం ఉన్నవారు. వారు సేవలు ఈ రోజు నుంచి మన నారాయణ మెడికల్ కాలేజీలో ఆంకాలజీ డిపార్ట్మెంట్ అందరికీ అందుబాటులోకి వస్తాయి. ఈ రోజు నుంచి ఈ నారాయణ మెడికల్ కాలేజీ ఒక full field complete holistic care ఇవ్వడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్తో పాటు ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఉండడం అనేది నారాయణ సార్ గారి కల. ఎందుకంటే పేద ప్రజలు అందులో ఎంతోమంది క్యాన్సర్ బారిన పడి, ముఖ్యంగా కొలోరెక్టల్ క్యాన్సర్స్తో ఎంతోమంది వస్తున్నారు ప్రతిరోజు. గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ కానివ్వండి, ఇవన్నీ రకరకాల క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్స్, ఇవన్నీ వీళ్ళందరికీ పేదలకి అతి తక్కువ ఖరీదుతో వైద్యం అందించాలనే ఉద్దేశంతో మంచి నిపుణులు పెట్టాలని నారాయణ గారు సారు సంకల్పించడం, దానికి మిగతా మేనేజ్మెంట్ కానివ్వండి, మా కోఆర్డినేటరు అండ్ మా మెడికల్ సూపరింటెండెంట్, మా వైద్య నిపుణులు అందరూ సహకారంతో ఈరోజు ఇంత మంచి యూనిట్ స్థాపించడం జరిగింది. ఈ రోజు నుంచి వైద్య సేవలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ఈ విషయం అందరికీ తెలియజేస్తూ, ఈ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఈ కార్పొరేట్ స్థాయిలో ఉండేటువంటి ఈ వైద్య సేవలు అందించుకోవాలని కోరుకుంటున్నాం.
మార్చి 2వ తారీఖు ఈరోజు ఆంకాలజీ సేవలు నారాయణ హాస్పిటల్లో స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ ఆంకాలజీ టీము దీనిలో ముగ్గురు మా దగ్గర మెడికల్ ఆంకాలజిస్ట్ గారు, తర్వాత మనోభిరామ్ సర్జికల్ ఆంకాలజిస్టు, తర్వాత రేడియేషన్ ఆంకాలజిస్టు, తర్వాత గురుసాయి రత్నప్రియ, సాయి రత్నప్రియ రేడియేషన్ ఆంకాలజిస్టు, తర్వాత మెడికల్ ఆంకాలజిస్ట్ మేడం, అందరూ కూడా Srividya, doctor Srividya medical oncologist, senior medical oncologist. So వీరితో కూడిన medical, surgical and radiation oncology సేవలు ఈరోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ సేవల్లో భాగంగా సో ఈరోజు 2 మార్చి 2025 నుంచి 2 ఏప్రిల్ 2025 వరకు ప్రత్యేక స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ ప్యాకేజీలో భాగంగా మహిళలకి CBP, chest x-ray, ultrasound abdomen and pelvis, తర్వాత mammography, Pap smear, CA 125, ఈ దాదాపు 5,100 రూపాయలు ఖర్చు అయ్యే ఈ స్క్రీనింగ్ ప్యాకేజీ ఉచితంగా అందజేస్తున్నాం. అలాగే పురుషులకు ఇదే విధంగా సిబిపి, చెస్ట్ ఎక్స్రే, తర్వాత అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్, తర్వాత ప్రాస్టేట్ క్యాన్సర్స్ కోసం ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్. సో దగ్గర దగ్గర దాదాపు 3,000 ఖర్చు అయ్యే ఈ ప్యాకేజ్ ఈ 1 మంత్ పాటు ఉచితంగా అందజేస్తున్నాం. ఈ సేవలతో పాటు తర్వాత ఉచిత స్పెషలిస్ట్ ఆంకాలజిస్ట్ వైద్య సేవలు, తర్వాత మహిళలకి గైనకాలజిస్ట్ ఉచిత కన్సల్టేషను, తర్వాత పురుషులందరికీ డెంటల్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా అందజేస్తున్నాం. సో దీనికి సంబంధించిన ఈ లక్షణాలు కలవారందరూ ఈ ప్యాకేజీని వినియోగం చేసుకొని తర్వాత ఈ ఆంకాలజీ వైద్య సేవలు అధునాతనిక ఈ ఆంకాలజీ విభాగం ప్రత్యేకత ఏంటంటే సో మహానగరాల్లో మాత్రమే అన్ని సేవలు అందుబాటు అయ్యే ఈ క్యాన్సర్ సేవలు, కాంప్రహెన్సివ్ ఎక్స్పర్ట్ క్యాన్సర్ కేర్ అనేది ఒకే ఇక్కడ ఒకే సెటప్లో ఇక్కడ వైద్య నిపుణులు 24/7. సో అందరూ అందుబాటులో ఉండే నారాయణ హాస్పిటల్లో అన్ని సేవలు ఇక్కడే అందుబాటులో తీసుకొస్తున్నాం. మెడికల్ ఆంకాలజీ సేవ
ఇప్పుడు ఉన్నాయి. ఇవి కాకుండా స్క్రీనింగ్ పరీక్షలు అని చెప్పి ఇప్పుడే సార్ చెప్పారు. స్క్రీనింగ్ పరీక్షలు అంటే క్యాన్సర్ పేషెంట్స్కి మాత్రమే కాదు, నార్మల్ పీపుల్ కూడా క్యాన్సర్ అవేర్నెస్ పెంచుకొని వాళ్ళు ఏమేమి టెస్టులు చేసుకుంటే క్యాన్సర్ని ముందుగా కనిపెట్టుకొని, ముందు స్టేజ్లో కనిపెట్టుకొని ట్రీట్మెంట్ సులభంగా అయ్యేలా చూసుకోవడానికి పరీక్షలు ఉన్నాయి. చాలామందికి అవేర్నెస్ అనేది ఉండదు. ఆ అవేర్నెస్ పెంచడం కోసమని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో స్క్రీనింగ్ టెస్ట్ ఫస్ట్ 1 month free చేయడం జరిగింది. అల్లూరు ప్రజలు ప్లస్
అవసరం లేదు, చక్కగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ సపోర్టివ్ కేర్ అంటాం, అంటే వాటి పేషెంట్స్కి ట్రీట్మెంట్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సునాయాసంగా ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకోగలిగే సిచ్యువేషన్స్ అండ్ ట్రీట్మెంట్ అడ్వాన్స్మెంట్స్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. అండ్ అందరికీ చెప్పేది ఎప్పుడైనా నేను పేషెంట్స్కి ఒకటే, మీకు దగ్గరలో ఉండే క్యాన్సర్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకోవడం వలన పేషెంట్కి వాళ్ళ కుటుంబ సభ్యులకు చాలా ఆర్థికంగా లేదంటే
సర్జికల్ ఆంకాలజిస్ట్ని. గత 7 ఏళ్ళుగా సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. మనం ఇప్పటిదాకా అనుకున్నట్టే స్క్రీనింగ్ పరీక్షల వల్ల మనకి ఉపయోగం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అందరూ ఈ స్క్రీనింగ్ పరీక్షలు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ క్యాన్సర్ పేషెంట్స్కి ఆపరేషన్స్కి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఎటువంటి ఆపరేషన్ అయినా కూడా మన నారాయణ హాస్పిటల్లో అన్నీ చేసుకునే ఫెసిలిటీ అయితే మనకి అవైలబుల్గా ఉంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.